12 రాసులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా 2 నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృషభ రాశి స్థిర రాశి కాబట్టి స్థిరత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఆలోచన నిర్ణయాలు చాలా పటిష్టంగా ఉంటాయి. అంతేకాదు, ఆ నిర్ణయాలని ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. అనుకున్న దాన్ని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. ఈ రాశి వారు తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. ఆచరణాత్మకమైన ఆలోచనలు చేస్తారు. ప్రతి పనిని జాగ్రత్తగా చేస్తారు. చెప్పిన మాటకు కట్టుబడి ఉండడం, తమ స్నేహితులకు మరియు ప్రియమైన వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మరియు ఈ వృషభ రాశి వారికి సంబంధించిన లక్షణాలు మహాభారతంలో ఏ పాత్రలో ఉన్నదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మం, న్యాయం, నీతి, సత్యం ఈ నాలుగింటి పట్ల కట్టుబడి ఉండే స్వభావం కలిగిన వాడు ధర్మంగా ఉండాలి కానీ అతి మంచితం పనికిరాదని చెప్పినవాడు, మనసులో ఏవో ఆలోచనలు చేసి మోసం చేద్దామనుకునే వారితో గట్టిగా ఉండాలని తిరస్కరించాలని చెప్పినవాడు, నాకు పరాక్రమం ఉందని దానికి తగిన గుర్తింపు రాలేదని చెడ్డవారి పంచన చేరిన వారిని సంతోషపెట్టాలని, చెడు పనులు చేసేవారికి నేపరితత్వం ఎలా ఉండాలో చెప్పినవాడు. అటువంటి బుద్ధి దీశాలి ధర్మరాజు మీ వృషభ రాశికి చెందినవాడు అవడం మీ అదృష్టంగా భావించాలి.